Hi friends, welcome to CookCrazeCorner channel. ఈ వీడియోలో నేను పచ్చి రొయ్యలు కాకరకాయ ఏ విధంగా చేయాలో చూపిస్తాను. ఇది చాలా easy and tasty recipe. So దీనికోసం ముందుగా మనం 250 గ్రామ్స్ పచ్చి రొయ్యలు, 250 గ్రామ్స్ కాకరకాయలు తీసుకోవాలి. ఫ్రెష్గా ఉన్న కాకరకాయలు అయితే కూర ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఈ కూర తినడం వల్ల షుగర్ లెవెల్స్ డౌన్ అవుతాయి, ఇంకా డయాబెటిక్స్ వాళ్ళకి చాలా ఉపయోగంగా ఉంటుంది. ఈ కూర తయారు చేయడం కోసం ముందుగా మనం కాకరకాయలు, పచ్చి రొయ్యలు రెడీగా చేసుకోవాలి. ఆ తర్వాత కడాయి తీసుకుని నూనె పోసుకుని అందులో నూనె వేడెక్కిన తర్వాత 2 లవంగాలు, దాల్చిన చెక్క, ఒక అనాస పువ్వు, కరివేపాకు ఆకులు వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఫ్రెష్గా అయితే చాలా మంచిది, ఫ్రెష్గా ఉన్నదే వేసుకోండి. ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు దీన్ని ఫ్రై చేసుకోవాలి. కాకరకాయ పిల్లలు తినరు, సో ఈ విధంగా తయారు చేసి పెట్టారంటే తప్పకుండా పిల్లలు ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కట్ చేసుకున్న 2 ఆనియన్స్ని కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం మూత పెట్టి ఒక 5 నిమిషాలు కుక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత మూత తీసేసి ఇందులో మనం ముందుగా కోసి పెట్టుకున్న కాకరకాయలను కూడా వేసుకోవాలి. కాకరకాయలు చేదుగా ఉంటుంది కానీ ఆరోగ్యానికైతే చాలా మంచిది. ఇందులో రక్తం శుద్ధి చేసే గుణం కూడా ఉంటుంది. ఇప్పుడు ఇందులో మనం 1 టీ స్పూన్ ఉప్పు, ఇంకా కొద్దిగా పసుపు వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక 5 నిమిషాల తర్వాత మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇందులో పచ్చి రొయ్యలు వేసుకోవాలి. ఈ రెసిపీ ఈ విధంగా కానీ మీరు తయారు చేశారంటే మీ పిల్లలు కానీ ఇంట్లో పెద్దవాళ్ళు కానీ చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ కారం పౌడర్, ఇంకా అదేవిధంగా 1 టీ స్పూన్ ధనియాల పౌడర్, ఇంకా కొద్దిగా నల్ల మిరియాల పౌడర్, ఇంకా 1 టీ స్పూన్ పచ్చి కొబ్బరి తురుము వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక 1 మినిట్ వరకు ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి కొద్దిసేపు. కాకరకాయ ఎక్కువగా వాడటం వల్ల మనకి కడుపులో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే అవి కూడా తగ్గిపోతాయి. మన జీర్ణ వ్యవస్థ కూడా బాగా మెరుగవుతుంది. ఇప్పుడు మూత తీసేసిన తర్వాత ఇందులో 1 కప్పు వాటర్ పోసి పచ్చి రొయ్యలు బాగా ఉడికేంత వరకు మనం వండుకోవాలి. ఇప్పుడు దీని మీద మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల వరకు వండుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనకి నూనె అనేది కూరలోంచి బయటకు వచ్చేంత వరకు వండుకోవాలి.
ఈ విధంగా వండుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మనం ఒక సర్వింగ్ ప్లేట్లో తీసుకుని మంచిగా కొత్తిమీరతో పైన గార్నిష్ చేసుకోండి. ఈ విధంగా పిల్లలకు కనిపిస్తే వాళ్ళకి ఎగ్జైట్మెంట్ ఎక్కువైపోయి తినడానికి ఇష్టపడతారు. దీన్ని చపాతీతో కానీ రైస్తో కానీ తింటే చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. Thanks for watching.